శ్రీమాత్రే నమః. శ్రావణ మాస విశిష్టత. శ్రావణ మాసంలో వచ్చే పండుగల గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే చంద్రుడు శ్రవణ నక్షత్రంలో కూడి ఉంటాడు కాబట్టి శ్రావణ మాసం అంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసం నెల రోజులు ప్రతిరోజు పండగ వాతావరణం ఉంటుంది. ప్రతిరోజు విశిష్టమైన రోజు. శ్రావణ సోమవారాలు శివుడికి, మంగళవారాలు గౌరీదేవికి, శుక్రవారాలు లక్ష్మీ అమ్మవారికి, శనివారాలు కలియుగ దైవమైన వెంకటేశ్వరుడికి శనివార వ్రతాలు చేయడం చేస్తుంటాం. ఇదే కాక శ్రావణ మాసంలో నాగుపంచమి, వరలక్ష్మి వ్రతం, జంధ్యాల పౌర్ణమి, హయగ్రీవ జయంతి, రాఖీ పౌర్ణమి, సంకటహర చతుర్థి, శ్రీకృష్ణాష్టమి, మహాశివరాత్రి పండుగలని మనం జరుపుకుంటాం. మగువలకు ఎంతో ఇష్టమైన మాసం శుభకరయానంగా భావిస్తాం. పచ్చని గడపలతో, మామిడి తోరణాలతో, చక్కటి రంగవల్లులతో లక్ష్మీ నివాసంగా శోభాయమానంగా ఉంటుంది. ప్రతిరోజు పసుపు కుంకుమలతో ప్రతి స్త్రీ శోభాయమానంగా అలంకరించుకొని పూజలు, వ్రతాలు, నోములు నోచుకొని వాయినాలు ఇస్తూ, వాయినాలను పుచ్చుకుంటూ ఎంతో సంతోషంగా లక్ష్మీ కళతో ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవచ్చు. ఈ 2025 శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వస్తున్నాయి. పౌర్ణమికి ముందు వచ్చే రెండో శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా చేస్తాము. ఇది ఆగస్టు 8వ తేదీన వస్తుంది. ఆ రోజు లక్ష్మీదేవిని, నారాయణ్ణి ధ్యానించి, పూజించి, వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో వ్రతకథని విని, అక్షంతలు తలపై వేసుకుని, అమ్మకి ఎంతో ఇష్టమైన పులిహోర, క్షీరాన్నము, గారెలు, పళ్ళు, నారికేళ్ళము, శనగలు మొదలగు నైవేద్యాలను నివేదించి ఆ ప్రసాదాలన్నీ మనం స్వీకరించాలి. రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయలేని వారు మిగతా శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ప్రతిరోజు లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామావళి, సహస్రనామాలతో అష్టలక్ష్మి స్తోత్రము, కనకధార, శ్రీ సూక్తము అమ్మవారిని పూజించినట్లయితే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆడంబరాలకు పోకుండా మనకు ఉన్నంతలో భక్తితో అమ్మవారిని కొలిచి పూజించుకుంటే అమ్మ మనకు తప్పక అనుగ్రహిస్తుంది. మాస శివరాత్రి. ప్రతి నెల వచ్చే మాస శివరాత్రిని మహాశివరాత్రికి అయితే ఎలాగైతే అభిషేకాలు చేస్తామో అలాగే ఆ పరమశివుడికి అభిషేకం చేసుకొని ఆ పరమశివుడి కృప పాత్రులమవుదాం. ఈ శ్రావణ మాసం అందరికీ అన్ని శుభాలను తెచ్చిపెట్టాలని లక్ష్మీదేవిని కోరుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని తెలపండి.